Medak జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీ పరిధిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జిల్లా నాయకులు సత్యనారాయణ గౌడ్, కృష్ణారెడ్డి, ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉమ్మడి Medak, మనోహరాబాద్ మండలాల BRS పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Medak ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, మాజీ F D C chairman Pratap Reddy, M L C Yadavareddy, Z P chairperson Hemalatha Shekar Goud ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో పేద విద్యార్థులకు కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి వారికి అండగా నిలుస్తామని తెలిపారు. ఉమ్మడి Medak జిల్లాలో తనకు ఎంతగానో పట్టుందని, ప్రజా సమస్యలపై అవగాహన ఉందని, వారి సమస్యల పరిష్కారం కోసం తన వంతుగా కృషి చేస్తానని వెంకట్రామరెడ్డి తెలిపారు.
కోరుతున్నాను. అదేవిధంగా నేను ఒక మాట వెంకటరామరెడ్డి గారిని అడిగిందండి, ఎందుకంటే మా ఊరు రక్యాపల్లి గ్రామంలో ఒక కవల పిల్లలు ముగ్గురు పుట్టిరన్న, ముగ్గురు పుట్టి అదో ఇంకో అబ్బాయి ఇట నా మిత్రుడు ఆయన ఇంకోసారి ఇట కాన్పుల గిట ఇంకోసారి గిట మళ్ళీ కాన్పుల గిట ఇంకో అమ్మాయి పుట్టిన నలుగురు అమ్మాయిలు కూడా కొంచెం సాయం చేయాలన్నానంటే తమ్ముడు నువ్వు ఎలక్షన్ల తర్వాత తప్పకుండా నేను సాయం చేస్తాను అన్నాడన్నా. ఎందుకంటే ఆయన అన్ని తెలిసిన వ్యక్తి కాబట్టి, ఆయన కష్ట సుఖాలు అనుభవించిన వ్యక్తి కాబట్టి, అన్ని తెలిసిన వ్యక్తి కాబట్టి తప్పకుండా తమ్మి నేను భారీ మెజార్టీతో నేను గెలుస్తున్నా, తప్పకుండా మీరు మీరు ఏదైతే మాట్లాడారో ఆ మాట నేను తప్పకుండా మీ తెలుసుకొని నేను చేస్తాను అనడం జరిగిందన్న. అదే విధంగా చూసిన చేసిన పనులు అట్లున్నాయమ్మా, గట్లున్నాయి, అందుకనే కుర్చీ పోతుందో వస్తుందని ఎవరికి ఇస్తాడు అన్ని ఆయన దగ్గర పెట్టుకున్నా అని చెప్పిన అన్న. తులం బండి పదహారు మంది పెళ్ళిళ్ళు అయినాయి అన్న, ఎవరికి ఒక పక్క రాలేదన్న. ఎందుకంటే ఆలంగిట మా ఇంటికి వస్తే అదే చెప్పిన, మన రేవంత్ రెడ్డి గారి ఇంటి కాడ ఉన్నాయి మన అన్ని, అవన్నీ ఆయన ఎప్పుడైతే కూలిపోతాడో అదే రోజు మన అన్ని మన ఇంటికి వస్తాయని చెప్పి అరే మేము వేసి మోసపోయినామని అన్నారు. అదేనమ్మా, ఏ దానికి వేయాలి ఏ దానికి వేయొద్దు అని బాగా చూసి ఓటేయాలమ్మా. ఎందుకంటే మోసగారులు ఉంటారు, మోసగారులు ఉంటారు. ఎవరైతే మనకు పని చేస్తాడో ఆ వ్యక్తి మన
ఆ మాదిరిగానే నేను కూడా ఒక అధికారిగా నా బాధ్యతను ఎల్లప్పుడూ గుర్తించుకొని నేను ప్రభుత్వానికి ప్రజల మధ్యన వారధిగా ఉంటూ ఉద్యోగాన్ని ఒక బాధ్యతగా తీసుకుంటూ, ఉద్యోగం అంటే అహంకారం కాదు, ఉద్యోగం అంటే మనం కిందికి దిగి నాలుగు మెట్లు దిగి మన ముందు వచ్చిన అభ్యర్థికి ఆ అభ్యర్థి దరఖాస్తు పట్టి వచ్చినప్పుడు ఆ అభ్యర్థిలో అన్నను, తమ్ముణ్ణి, చెల్లెను, అక్కను చూసుకోవాలి. మరి సొంత అక్క అన్న తమ్మునికి ఏదైతే ప్రాబ్లం అర్థం చేసుకొని పరిష్కరించుకోవాలి అనేది నేపథ్యంతో వాళ్ళ ఉద్యోగంలో జాయిన్ అయ్యి అందరు ముఖ్యమంత్రుల దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అయినా, BRS Party అయినా, టీడీపీ పార్టీ అయినా కూడా అందరి ముఖ్యమంత్రుల దగ్గర ఉన్నతాధికారిగా ఒక మంచి పేరు తెచ్చుకొని ప్రజాదరణతో ఉన్నందుకే ఇవాళ నాకు ఎమ్మెల్సీ చేసి ఇవాళ మీ దగ్గర BRS Party ఎంపీ అభ్యర్థి పెట్టిందని చెప్పి శిరస వహించి తను తల వంచి మీకు మనవి చేసుకుంటా ఉన్నా.
ఎందుకంటే నా గురించి నేను రెండు నిమిషాలు చెప్పినప్పుడు, నా పరిచయం చేసుకున్నప్పుడు కార్యకర్తగా మీ బాధ్యతగా ఇంకా ఎక్కువ మనసు పెట్టి కసితోని కసితోని ఇవాళ తూప్రాన్ మండల్లో, మనోహరాబాద్ మండల్లో ఈ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చే ఇరవై తొమ్మిది రోజులు కష్టపడి నన్ను గెలిపిస్తారనే ఆ నమ్మకంతో నేను ఇవాళ కొన్ని విషయాలు నేను చెప్తా ఉన్నాను. సొంత విషయాలు, తర్వాత పార్టీ విషయాలు అవన్నీ కూడా మీరు మన పెద్దలు కేసీఆర్ సార్ నన్ను పార్లమెంట్ బరిలో ఉన్నప్పుడు అదే మాదిరిగా హరీష్ అన్న నా వెంట తట్టి నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు, ప్రజలలో ఉండి పనిచేసినావు, ప్రజల కలెక్టర్గా పేరొందినావు, కాబట్టి ప్రజలు గెలిపిస్తారన్నప్పుడు నేను కూడా వారి ఆదేశాల మేరకి, పార్టీ ఆదేశాల మేరకి బీఆర్ఎస్ అభ్యర్థిగా ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా నాకు సహాయం చేయాలని, నాతో పాటు ఉండాలని, నన్ను మీ కుటుంబ సభ్యులుగా చేర్చుకోమని, మీ కుటుంబంతో చచ్చిపోయేంత వరకు నేను ఉంటానని, పార్టీలు మారనని, ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉంటానని మీ అందరు కూడా వాగ్దానం చేస్తా ఉన్నా. అదే మాదిరిగా సిద్దిపేట, సంగారెడ్డి, అదేవిధంగా Medak, ఈ మూడు జిల్లాలలో అధికారిగా పనిచేస్తున్నప్పుడు ఈ పదకొండు సంవత్సరాలలో ఇక్కడ ప్రజలు ప్రాంతాన్ని అర్థం చేసుకున్నా. మరి ఈ ప్రజలు ప్రాంతాన్ని అర్థం చేసుకునే క్రమంలో కూడా నాకు ఇక్కడ ఉన్న పరిస్థితులు, భౌగోళిక పరిస్థితులు, ఈ ప్రజలకు ఏం కావాలి, ఈ ఏరియాకి ఏం కావాలి అనేది ఆలోచించుకొని నా బిడ్డ కూడా ఉద్యోగ ధర్మంలో ఉన్నప్పుడు ఇదే గడ్డ మీద జన్మించడం, నా కొడుకు కూడా ఇక్కడే విద్యాభ్యాసం చేయడం, గత ఆరు సంవత్సరాల నుంచి నేను ఇక్కడే స్థిర నివాసం ఉండి మీ మధ్యనే ఓటర్గా ఉండడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. కలెక్టర్ పదవికి రాజీనామా చేసి ఎమ్మెల్సీగా అయిన తర్వాత నేను ప్రత్యేక పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీలో పనిచేసి ఇవాళ ప్రత్యక్షంగా మీ మధ్యలో ఉండి మీతో పాటు జెండా మోసి మీ కుటుంబ సభ్యులుగా ఉండి అన్నిటికీ మంచికి చెడుకు ఇవాళ ప్రభుత్వం లేకపోయినా మీ వెంట ఉండి మీ కార్యకర్తలాగా మీ తమ్ముడిలాగా పనిచేస్తాను. మీరు ఎన్నుకున్నాక ఎంపీగా కాకుండా మీ పెద్ద వయసు అయితే తమ్ముడిగా పనిచేస్తానని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నా. మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. మనతో పాటు ఉంటే నా కుటుంబ సభ్యుడు తప్పితే నాకు ఇంకొక ఆలోచన ఉండదు. అందుకొరకు పార్టీని బలోపేతం చేయడం, పార్టీని కష్ట టైంలో మనందరం కలిసి నిలబెట్టుకోవడం ఇవాళ Medak జిల్లాలో.